Hi friends, welcome to my channel. మా ఛానల్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the first time మన ఛానల్ అయితే ఫుడ్ ఛాలెంజ్ వీడియో అయితే పెడుతున్నాను. దానికోసం అన్నీనైతే ఉషోదయ నుంచి అయితే రమ్మని చెప్పాను. అంటే ఫుడ్ ఛాలెంజ్ అంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా, దానికోసం నేను ఏం చేశానంటే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. నేను చికెన్ బిర్యానీ, ఇంకా చికెన్ కర్రీ. ఆల్రెడీ పిల్లలు తినేశారు కదా, అందుకే కొంచెమే ఉంది. ఇంకా కొంచెం రైస్ అయితే చేశాను, ఎందుకంటే పిల్లలకి అని చెప్పేసి. అయితే ఈ ఫుడ్ ఛాలెంజ్ కోసం మేమైతే 500 బెట్ కూడా వేసుకున్నాము. గెలిచిన వాళ్ళకి, గెలని వాళ్ళు 500 అయితే ఇవ్వాలి. దానికి ఏంటంటే మనం ఏం తీసుకున్నానంటే ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. ఎవరైతే వేగంగా తింటారో వాళ్ళకి 500 అయితే, గెలని వాళ్ళు గెలిచిన వాళ్ళకి అయితే ఇవ్వాలి. ఈ వీడియో మీరు పూర్తి వరకు చూడండి. పూర్తి వరకు చూసి ముందుగా మీరు ఎవరు గెలుస్తారో కామెంట్ కూడా చేయండి. Okay, bye. అన్నయ్య నాన్నగారికి ఇస్తే మధ్యలోని ఫాస్ట్ ఫార్వర్డ్ పెడితే కదా మనం తిన్నది అని నీకు కూడా వచ్చా? పర్వాలేదు. నేను ఆ మాటలు రాకుండా చేసుకుంటాను. కరెక్ట్గానే పెట్టాను. అంటే మనం ఓన్లీ మనం తిన్నది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెడితే చాలు, అంతే కదా.
ఫస్ట్ టైం మన ఛానల్లో ఫుడ్ ఛాలెంజ్ వీడియో అయితే పెట్టాను, అది కూడా బిర్యానీ ఛాలెంజ్ వీడియో. అంతవరకు అయితే మన ఛానల్లో ఫుడ్ ఛాలెంజ్ వీడియోస్ అనేవే లేవు. సరే, ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం కొత్తగా కూడా ట్రై చేయాలి కదా అని చెప్పేసి ఈ రోజైతే ఫుడ్ ఛాలెంజ్ అయితే పెట్టుకున్నాము. అయితే ఈరోజు అన్నీ ఫోన్ చేశారు, అమ్మ వస్తున్నాను అని చెప్పేసి. అయితే రాని, మన ఇద్దరం ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుందాము, బిర్యానీ చేస్తానంటే అమ్మ వద్దమ్మా వద్దు అని చెప్పేసి అన్నారు. అదేం లేదు, నార్మల్గా చేద్దాం రా అని చెప్పేసి అంటే ఇంకా ఓకేలే అని చెప్పేసి అన్నారు. ఇంక ఇద్దరం అయితే కూర్చొని తింటున్నాము. నిజంగా నేను చాలా యూట్యూబ్ ఛానల్స్, చాలా ఫుడ్ ఛాలెంజ్ వీడియోస్ చూశాను కదా. చూసినప్పుడు అబ్బా చాలా బాగా తినేస్తున్నారే, కొంతమంది ఇబ్బంది పడినప్పుడు ఈ మాత్రం కూడా తినలేరా అని అనుకున్నాను. నిజంగా నా అభిప్రాయం తప్పండి నిజంగా. ఎందుకు అంటే ఇద్దరి మధ్య పోటీ అనేది నేను గెలాలంటే నేను గెలాలి అని చెప్పేసి ఆ ఇద్దరు పర్సన్స్ అనుకుంటారు. ఆ అనుకున్న క్రమంలో ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినడం వల్ల కానీ, పెద్ద పెద్ద ముద్దలు పెట్టడం వల్ల కానీ అలా గొంతుకి అడ్డుపడిపోయి చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. అత్తమానికి వాటర్ తాగుతూనే ఉన్నాను. ఇక్కడ నాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఈ మా అన్నయ్య కచంబరి అయితే వేసుకోరంట, నేనైతే వేసుకున్నాను. అలా కచంబరి వేసుకోవడం వల్ల ఏంటంటే నాకు బిర్యానీ లోపలికి సాఫ్ట్గా అయితే వెళ్ళిపోయింది. ఆ విధంగా నేనైతే ఇబ్బంది పడలేదు. అది కూడా లాస్ట్లో అయితే వేసుకున్నాను నేను కూడా. అన్నయ్య నువ్వు వేసుకో అంటే నాకు వద్దమ్మా, నాకు పడదు అన్నారు. కొంతమందికి ఇష్టం ఉండదు కదా. ఆ విధంగా అయితే నేను ఫైనల్గా అయితే ఈ ఛాలెంజ్లో అయితే మనమే గెలిచాము. మా పాప అయితే మమ్మీ నువ్వే గెలవాలి, నువ్వే గెలవాలి అని చెప్పేసి అన్నది. సర్లే అమ్మ అని చెప్పేసి ఇంక ఫైనల్గా అయితే దాన్ని అనుకున్నట్టే నేనే గెలిచాను. ఇంకా అన్నయ్య అన్నది, అమ్మ నాకు నెక్స్ట్ మంత్ శాలరీ అందుతుంది కదా, అప్పుడు నీకు ఫోన్పే చేస్తానులే 500 అని చెప్పేసి. నేనైతే సర్లే అని చెప్పేసి అన్నాను. ఇక్కడ ఏంటంటే నా పొట్ట అయితే ఫుల్గా నిండిపోయింది, అసలు లెగలేకపోతున్నాను కూడా. ఛాలెంజ్ మాట దేవుడెరుగ్గానే చాలా కష్టంగా అయితే అనిపించింది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.